ఏర్పడి ఏర్పడినప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సర కాలంలో పదవ విడతగా సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎవరైతే బాధితులు ఉన్నారో, జబ్బుపడి ఉన్నారో, వైద్యం చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం చెక్కులు అందజేయడం జరిగింది. ఈరోజు పదవ విడత కింద దాదాపు అరవై మూడు మందికి యాభై మూడు లక్షల రూపాయల చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తున్నారు. ఇది కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత అత్యధికంగా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మనమే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఆర్థిక సాయం అందించడంలో ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది. అందుకు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి కృషి అభినందనీయం. అదేవిధంగా గతంలో ఒక వ్యక్తికి దాదాపుగా ఒకే విడతలో శంభురెడ్డి అనే వ్యక్తికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు చెక్కు కూడా ఇప్పించడం జరిగింది ఒకే వ్యక్తికి. అంటే
అరవై లక్షల రూపాయలు ఖర్చు అయింది.
దాదాపు అతనికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అయితే ఇరవై నాలుగు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యే గారు స్వయంగా కలిసి అతని ఆర్థిక పరిస్థితి వివరించి మంజూరు చేయించడం జరిగింది. ఏ ప్రభుత్వంలో కానీ గతంలో కానీ ఇంత మొత్తంలో మంజూరు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇదే మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మంజూరు చేయడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ప్రొద్దుటూరులో ఎవరైనా బాధితులు ఉన్నా వాళ్లకు వైద్య ఖర్చులకైనటువంటి బిల్లులు తీసుకొని వస్తే, శాసనసభ్యులు గారి ఆఫీస్కి తీసుకొని వస్తే వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం ముఖ్యమంత్రి నిధి కింద అందజేయడం జరుగుతుందని పత్రికాముఖంగా ప్రజలందరికీ, ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే రాచమల్లు ప్రసాద్ గారు రెండు రోజుల కిందట ప్రెస్ మీట్ పెట్టి కొండారెడ్డి పాల్గొంటున్నాడు, ఆయనకేం పోతుంది అంటే రా ఆయన మాది పొలిటికల్ గవర్నమెంట్స్ అని చంద్రబాబు నాయుడు క్లియర్గా అని చెప్పాడు.
అవసరం లేదు.
రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు గారు వరదారెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు, ఆయన కూడా బైపాస్ సర్జరీ చేయించుకొని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనలేనందువల్ల ఆయన పాల్గొంటున్నాడు. గతంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నాడు అన్నారు. మీరేం చేశారు గతంలో? మీ ముద్దల బావమరిది బంగారెడ్డిని రెండో ఎమ్మెల్యేగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ట్రీట్ చేయాల్సిన పరిస్థితిని నీవే కల్పించినావు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని నేను గౌరవిస్తాడా, మేమంతా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటిస్తాము, మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు పాటించడంలా, రాజ్యాంగ హక్కును కాలరాస్తున్నా అంటారు. ఒక రాజ్యాంగ హక్కును కాలరాస్తూ ఎవరికైనా అన్యాయం చేసినామా, ఏమైనా దోపిడీ చేసినామా, ఎవరి డబ్బన్నా తీసుకున్నారా? కేవలం ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు సాయం చేసేదానికి పదవే ఉండాల్సిన అవసరం లేదనేది అంబేద్కరే చెప్పాడు.
అంబేద్కర్ చెప్పేది పదవి అవసరం లేదు, సాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రాజ్యాంగాన్ని పాటిస్తున్నాము. గతంలో మీరు చేస్తే ఒప్పు, ఇప్పుడు మేము చేస్తే తప్ప. మీకు ఒక నీతే అంటే రా రాజు తప్పు చేయడని ఒక సామెత ఉంది, బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. అట్లాంటి సామెత ఏమన్నా మీకు వర్తించుతుందా? మీ బా మీ బావమరిది, మీ కుటుంబ సభ్యులు విచ్చలవిడిగా మీరు అనేక కార్యక్రమాల్లో ఎటువంటి హోదా లేకుండా గతంలో పాల్గొన్న సంఘటనలు ఉన్నాయి. ఈరోజు కూడా ఇప్పటికి కూడా చేస్తాము. ప్రజలకు మేలు చేయాలని చేసే ఉద్దేశంతో తప్పకుండా అన్ని కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటాము, ప్రజా కార్యక్రమాల్లో పాల్గొంటాము, ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నాము. గతంలో నువ్వు చేసింది ఒక్కసారి మరొక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలని నీకు విజ్ఞప్తి చేస్తున్నాను.